వినాయక నిమజ్జనం నుండి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదం, ఇద్దరు యువకులు మృతి. సో మనం చూసుకుంటే జాతీయ రహదారిపై ముందుగా వెళ్తున్న ట్రాక్టర్ను డీసీఎం బలంగా ఢీకొట్టడంతో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వనపర్తి జిల్లాకు సంబంధించి నాచపల్లి గ్రామానికి చెందిన 11 మంది అర్ధరాత్రి దాటాక జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం బీచుపల్లి వద్ద ఉన్న కృష్ణానదిలో వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేశారు. తిరుగు ప్రయాణంలో ట్రాక్టర్పై గ్రామానికి బయలుదేరారు. ఈ క్రమంలో వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం రంగాపురం గ్రామ శివారులో డీసీఎం వాహనం వెనుక వైపు నుంచి ట్రాక్టర్ను బలంగా ఢీకొట్టింది. ట్రాక్టర్ ఇంజిన్పై డ్రైవర్ పక్కన కూర్చున్న మండ్ల శంకర్, గుప్తా సాయి తేజ అక్కడికక్కడే మృతి చెందారు. విష్ణు, అబ్దుల్లాలకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. డీసీఎం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి చెందినగా గుర్తించారు. వాహన డ్రైవర్ పరారీలో అయితే ఉండడం జరిగిందనమాట. సో ఈ విధంగా ట్రాక్టర్ అయితే ప్రమాదం జరిగింది. సో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం మీద చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.